మాది కొత్తపేట గ్రామం, శంపేట మండల్, మెదక్ జిల్లా. ఈ మధ్యలో త్రిబుల్ ఆర్ రోడ్డు పోయిందని మీ అందరికీ గుర్తు. ఆ పైసలు రేపిస్తాము మాపిస్తాము అంటే మేము అప్పులు అప్పులలో చాలా ఉన్నా నేను, ఒక ఇరవై లక్షల దాకా ఉన్నా. సరే భూమి వచ్చి భూమిలో పైసలు వచ్చినాక కట్టేస్తాలే అని ఊరు విడిచిపెట్టిపోయి సిటీలో ఆటో నడిపించుకుంటూ బతుకుతున్నా. ఫ్రీ బస్ వల్ల అది అది కూడా పోయింది ఉపాధి. కానీ ఇప్పుడు నాకు వేరే ఆప్షన్ ఏం లేదు. ఇరవై లక్షల దాకా నాకు అప్పు ఉన్నది. కేసీఆర్ సార్ చాలా మంచిగా చేసిండు, కానీ ఈ రేవంత్ రెడ్డి సార్ మంచిగా చేస్తలే, బతికేటోని బతకనిస్తలేడు. నాకు అప్పులేమో ఇరవై లక్షల దాకా అయినాయి. ఆ త్రిబుల్ ఆర్ రోడ్ వస్తే అన్నా నేను ఇంత పైసలు పైసలు వస్తే ఆ పైసలతో అప్పులు కట్టుకొని నిమ్మలంగా ఉంటే, నాకు సీలింగ్ కూడా మూడు ఎకరాలు ఉంది, అది వేరేటోళ్ళు కబ్జా చేసిర్రు. చాలాసార్లు పోయినా నేను మండల మండల ఆఫీస్కు, సర్వే చేపించుకో అది చేపించుకో అంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టేది, సర్వే కూడా చేపించుకున్నా, అచ్చు కట్టినా, మళ్ళీ అట్లయినా కానీ అట్నే కబ్జా చేస్తుర్రు.